పేరు చెప్పనా? జై RCM సార్. నా పేరు రత్యానాయక్. నేను ఈ మాచర్లలో ఒక పియూసీ సెంటర్, అంటే మా RCM కంపెనీది పియూసీ సెంటర్ ఇక్కడ పెట్టాను. ఇది కంపెనీ యొక్క ఇది సార్. ఇది మా దగ్గర కల్తీ లేని ఆహారం ఉంటుంది. ఉదయం మనం బ్రష్ చేసిన దగ్గర నుంచి పడుకునే బత్తులు, అంటే మన నీమ్ బత్తుల వరకు అన్ని ప్రోడక్ట్ మనకు అవైలబుల్ ఉంటుంది. మా సొంత మన ఇండియన్ కంపెనీ సార్ ఇది. ఇది బయట దేశాలది కాదు, మన ఇండియన్ కంపెనీ. ఇది రాజస్థాన్ బిల్వారాలో ఉంటుంది. ఇది గామా ఒరిజినల్ అనేది ఇది మనకు రెండో ఆక్సిజన్ అండి సార్. మనకు ఆక్సిజన్ లేకపోతే మనం ఎట్లయితే బతకమో, ఈ గామా ఒరిజినల్ అనేది ఇది రెండో ఆక్సిజన్. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇది అవసరం సార్. తర్వాత ఇవి రెండు వాడుకుంటే మనకు షుగర్ ని కూడా నియంత్రిస్తుంది. తర్వాత అలానే న్యూట్రిచార్జ్ ఉమెన్ ఉంటది. ఇది ఆడపిల్లలకి చాలా చాలా మంచి ప్రోడక్ట్ సార్. ఇది న్యూట్రిచార్జ్ ఉమెన్. తర్వాత మన దగ్గర ఎటువంటి మొండి రోగాలనైనా, అంటే షుగరు, బీపీ, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు, గ్యాస్ ట్రబుల్, అల్సరు, క్యాన్సర్ని కూడా మనం ఒక్క సంవత్సరంలో మనం న్యాయం చేస్తాం సార్. ఎటువంటి డాక్టర్ ఫీజు లేదు, ఎటువంటి స్కానింగ్ లేదు, మనం ఎటువంటి ఇది లేదు. మేము ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోము. ఫ్రీగా వాళ్ళని మనం హెల్త్ కేర్ గురించి చెప్తాము. వాళ్లకు నమ్మకం ఉంటేనే మా దగ్గరకు వస్తారు. మా కంపెనీ కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తుంది సార్. ఈ మన మాచర్ల పట్టణ ప్రజలు మీ కల్తీ లేని ఆహారాన్ని తినండి, ఆరోగ్యంగా ఉండనేది మా నినాదం. మేము దీంతో పాటు సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటాం. మేము బ్లడ్ డొనేషన్ చేస్తాము. తర్వాత ఆడపిల్లలు స్కూల్లోకి వెళ్ళి వాళ్ళకి హైజీన్ గురించి, వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి, మేము అన్ని ఆరోగ్య సమస్యల గురించి కూడా మేము క్యాంపెయిన్ చేస్తూ ఉంటాం సార్. ఇది సార్, జై RCM. Thank you.